जय राम जय राम जी दाबी नाम राम जय राम जय राम राष्ट्रीय जागरण का नेतृत्व किया जाए जय राम जय राम राष्ट्रीय जागरण का नेतृत्व किया जाए जय राम जय राम जागरण केड़े आते निज केड़े आते कांग्रेस दी जाबी नाम राम दी जाबी नाम राम राम जय मोदी नाम राम राम जय मोदी नाम राम राम Don't go! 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 Don't

ఈ ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం మా పిసిసి ప్రెసిడెంట్ గారు మా ముఖ్యమంత్రి వర్యులు మా కాన్సెన్సీ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము మోడీ మోడీ గారు ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో మాకు ఎలాంటి తెలంగాణకు నిధులు కేటాయించలేదు అదేవిధంగా పోయిన సంవత్సరం కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో కూడా గుండు సున్నా పెట్టిండ్రు కాబట్టి ఇంత విపక్ష ఎందుకు తెలంగాణ అంటే తెలంగాణ అంటే మొదటి నుంచి మోడీ గారికి విపక్షంగా చూస్తున్నారు వివక్షంగా చూస్తున్నారు మోడీ గారు కాబట్టి మేము మోడీ గారికి విజ్ఞప్తి చేసేది ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో మా తెలంగాణకు మాకు నిధులు ఇవ్వాలని అదే ఇక్కడ కోట్స్ ఫ్యాక్టరీ ప్రకటించి దానికి నిధులు ఇవ్వలే ఎయిర్పోర్ట్ కూడా నిధులు ఇవ్వలేదు మాకు ఎలాంటి బడ్జెట్లో కేటాయించకుండా మొత్తం నాలుగు రాష్ట్రాలకే బడ్జెట్ ఎలక్షన్లు ఉన్న నాలుగు రాష్ట్రాలకే బడ్జెట్ మొత్తం కేటాయించిండు ఈ మాకు దక్షిణ భారతదేశంలో మాకు విచ విపక్ష మోడీ గారు కాబట్టి మేము మోడీ గారికి హెచ్చరిక చేస్తున్నాం మేము అందరం కలిపి మీకు హెచ్చరిక చేసి మేము మీకు ఒక మెసేజ్ పంపాలని అసన్పర్తి మండలంలో మా మండల్ పార్టీ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో మా కిసా మన కిసాన్ కాంగ్రెస్ ప్లస్ అదే పిఎస్సీ చైర్మన్ ఇంకా మా బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మీ అందరం కలిసి ఇక్కడ నల్ల జెండాలతోని మేము ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాం కాబట్టి మోడీ గారు మీరు మాకు తక్షణమే తెలంగాణకు బడ్జెట్ కేటాయించాలని మీకు కోరుకుంటున్నాం